పక్కా గృహ నిర్మాణాలు వేగంగా జరిగేలా లబ్ధిదారులలో చైతన్యం తీసుకురావాలని జిల్లా కలెక్టర్ వెంకట మురళి అన్నారు. నిర్మాణాలకు అవసరమైన వనరులు సమకూర్చుకోవాలన్నారు. సిమెంటు, ఇనుము, ఇసుక వంటి సామాగ్రి అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. బాపట్ల జిల్లాలో యాభై వేల నాలుగు వందల పదిహేను గృహాలు మంజూరు కాగా ఇప్పటివరకు పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది గృహాల నిర్మాణం పూర్తయిందన్నారు. వంద రోజులలో పదిహేడు వందల నలభై రెండు గృహాలను నిర్మించాలని లక్ష్యంతో అధికారులు పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు.